నమస్కారం ఈరోజు నలభై రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలు కొనసాగుతూ ఈరోజున నా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది దీనికనేక కారణాలనే అందరూ తెలుసుకున్న విషయం ఎందువలంటే మరి గతంలో రాజకీయాల మీద ఆసక్తి మీద రాజకీయాల్లో రావడం నాటి నుంచి నేటి వరకు ప్రజాసేవలో కొనసాగడం ఈ రోజున కొన్ని కారణాల వల్ల నాకు వచ్చినటువంటి అవకాశం తీసుకోవడమే కాకుండా తెలుగుదేశం పార్టీ నేషనల్ అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నాకు కథ కల్పిస్తానని హామీ పిలిచాం తర్వాత మమ్మల్ని దూరం పెట్టాలనే దురుద్దేశంతో యొక్క ప్రయత్న కొనసాగడం రాజకీయాల్లో ఇప్పుడు కూడా నలభై రెండు సంవత్సరాలు సర్వీస్ చేసినప్పటికీ తాలూకా పదవులతోనే తృప్తి చెందిన తప్ప ఇప్పుడు జిల్లాలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ కానీ గ్రంథాలయం కానీ సెంట్రల్ బ్యాంక్ కానీ ఇప్పుడు ఆశించలేదు నియోజకవర్గంలో ప్రజ ప్రజలకు సేవ చేయడం పరమావతిగా భావిస్తూ పనిచేసాం ఈ రోజున మరి ఏదో పార్టీలకు వెళ్ళడం బాధగా ఉన్నప్పటికీ ఇప్పుడున్నటువంటి మోసపూరితమైన పూరితమైన రాజకీయాలకి మొదలగా తప్పలేదు తప్పనిసరిగా రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష దాడిశెట్టి రాజే గారు మంత్రి గారు సునీల్ గారు అదేవిధంగా జిల్లా ఇన్చార్జిన్ మిదిన్ రెడ్డి గారు వాళ్ళందరి యొక్క సమక్షంలో విజయవాడలో నేను నాతో ఉన్నటువంటి నా అనుసరులు జాయిన్ అవ్వడం జరుగుద్ది తప్పనిసరిగా తుని నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీని గెలిపించడానికే మా సాయిస్తాల కృషిత్వం